పాముకుంటా అన్న రాజాపేట.
రాజాపేట ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఏ వచ్చినామన్న ఇంత ముందుకు, ఇంత ముందుకు చాలా సార్లు వచ్చినాం.
వచ్చిరా? ఎట్లున్నా ఈరోజు రేట్లు ఎర్రగడ్డలు?
ఏ బాగానే ఉన్నాయి అన్న బర్రెలకు.
బ్రోకర్స్ ఏమైనా చెప్తున్నారా?
చెప్తురు, మస్తు చెప్తారు వాళ్ళు. వాళ్ళు ఉన్నదే వాళ్ళే, బర్రెల కంటే ఎక్కువ వాళ్ళే ఊరు.
ఏ చేతనా బరే?
ఇది హర్యానా అన్న.
హర్యానా. ఏం చేస్తున్నారు పాలు?
పూటకు నాలుగు నాలుగు చెప్పిండు,
పూటకు నాలుగు నాలుగు.
మూడు మూడు ఇస్తుండొచ్చు.
ఎంత చెప్పారు చెప్పు రేటు?
ఇదా అన్న తొంభై ఐదు వేలు చెప్పిండు,
తొంభై చెప్పారు. మీరు ఎంత అడిగారు?
మేము అరవైకి అడిగినాం.
dairy farm గిట్ల ఉందన్న?
ఉన్నదన్న ఉన్నదన్న
ఎన్ని ఉన్నాయన్న dairy ఫామ్లో బర్రెలు?
ఇప్పుడు పది ఉన్నాయి.
పది ఉన్నాయా? ఎవరన్నా?
ఎగలాస్పురం ఎగలాస్పురం టెక్ టెక్మాల్ దగ్గర.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైం? ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైం?
ఇప్పుడే ఇప్పుడే ఫస్ట్ ఇంకునే అంటున్నావు. రేటా? రేటు మా చేను ఉన్నది, రేటు మా చేను ఉందా అన్న? పాలు ఆరు ఆరు ఇస్తుంది.
ఎన్ని సోడు?
ఎనిమిది నెలలు.
ఎనిమిది నెలలా? మరి dairy ఫామ్ ఉందా మీకు?
ఉంది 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 ఉన్నది.
ఎన్ని ఉన్నాయి బర్రెలు? ఎన్ని ఉన్నాయి బర్రెలు? ఎన్ని ఉన్నాయి?
ఓ నాలుగు ఉన్నాయి, తీసుకుంటున్నాం, ఒకటి ఒకటే తీసుకుంటున్నాం. దీంతోనే ఒక ఐదు అవుతాయి.
మీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అన్న మీ ఊరికి? Transport charges
transfer రెండు వేలు తీసుకుంటారు. రెండు వేలు రెండు వేలు.
రెండు వేలా? ఉందండి ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్
ఈరోజు అయితే రేట్లు బాగానే ఉన్నాయి అన్న, రేట్లు బాగానే ఉన్నాయి ఈరోజు.
ఈరోజు బాగానే మరి జనాలు కూడా తక్కువ వస్తారు కదా.
రేట్లు ఎక్కువ ఉన్నాయి, జనాలు తక్కువ వస్తారు. వచ్చారు కానీ జనాలు వస్తారు కానీ రేట్లకు భయపడి కొనట్లేరు. అది ఉంది అలా. ఒకటి పైన ఉంది, ఒకటి ఇరవై, ఒకటి పదిహేను అట్లా నడుస్తుంది రేటు.
ఎంత పడుతుంది అన్న మరి?
ఇదా అన్న ఒకటి ఇరవై పడ్డది అన్న. ఇది ఉందన్న dairy farm. అదే dairy ఫామ్లకే తీసుకున్నాం. అంటే అప్పటిదాకా ఏం ఆపేది లేదు, ఒక పది రూపాయలు వచ్చేస్తే దాన్ని అమ్మేస్తాం. ఇప్పుడు ఎప్పుడైతే ఒక నెల రెండు నెలలు వచ్చింది అనుకో, దానికి dairy ఫామ్లో యూజ్ చేస్తాం. ఇంత దూరం ఐదు నెలలు ఉంది కదన్న, మాకు ఒక పదివేలు వచ్చినాయి అనుకో అమ్మేస్తాం మేము.
dairy ఫామ్లు ఎన్ని ఉన్నాయి బర్రెలు?
ఎంటీ వచ్చేటప్పుడు ఒక రెండు వేలు అవుతాయి. పోయేటప్పుడు ఏమైనా తీసుకున్నాం అనుకో ఇట్లనే బర్రెలు ఒక నాలుగు వేలు ఐదు వేలు దాకా ఖర్చు వస్తుంది అన్న. ఒక ఐదు వేలు ఖర్చు వస్తుంది, ఐదు వేలు ఖర్చు వస్తుంది. ఒక బర్రెకి వేసుకొని పోతే అప్ అండ్ డౌన్లో అంటే ఇంటి నుంచి ఇక్కడ రావడం పోవడం ఐదు వేలలో అయిపోతుంది. ఒకటి ముప్పై ఐదు, ఇది ఒకటి ముప్పై ఐదు పడుతుంది.
ఒకటి ముప్పై ఐదు పడుతుంది.
ఇదే జాతి?
ఇది సేమ్ ముర్రానే, ఇది రెండు సేమ్ ముర్రానే.
రెండు సేమ్. ఎంత పడుతుంది?
ఎన్నైనా కాకపోతే అన్న కొద్దిగా డిఫరెన్స్. ఇది
ఎంత పడుతుంది ఒకటి?
ఒకటి ముప్పై ఐదు
ఒకటి ముప్పై ఐదు. ఏ జాతి అన్నారు?
అన్న.
ఏ జాతి ఏ జాతి?
ముర్రానే సేమ్.
ఊర్లోనేనా? ఎన్ని ఇస్తున్నారు పాలు?
పాలంటే ఇంకా గ్యారంటీ ఏమి లేదన్న, గ్యారంటీ ఏం చెప్పలేము ఇంకా.
గ్యారంటీ ఏం చెప్పలే.
మన మనం పెట్టే ఫుడ్ బట్టి ఉంటుంది అది. దాన పెడితే గడ్డి పెడితే కొన్ని తగ్గిస్తాయి, దాన పెడితే కొన్ని ఎక్కువ ఇస్తాయి అట్లా.
మా ఊరు గంగూరుగూడెం, మునుగోడు పక్కన గంగూరుగూడెం,
మునుగోడు మండలం.
మునుగోడు మండలం.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఎర్రగడ్డకి ఎప్పుడెప్పుడు వారం వారం వస్తాం.
పంటలు ఎంత చెప్తున్నావు?
పడ్డలు మొత్తం కలిపి పదిహేను పడ్డలు లక్ష పదికి అమ్మినాం మొత్తం. ఐదు ఐదు లక్షల పదివేలు
ఐదు లక్షల పదివేల. బాగానే రేట్ అమ్మినవేది. రేట్లు బాగానే ఉన్నాయి మరి.
అమ్మినాం. ఈ అంగడి జర సార్ మంచిగా ఉంది. ఇంకా ఈసారి తక్కువే అమ్మినాం సార్, ఇదివరకు బాగా అమ్మినాము. ఇంకా
అన్ని పంటలేనా?
అన్ని పడ్డలే నాకు
ఓన్ వెహికలా లేకుంటే కిరాయా?
కిరాయే కిరాయే. ఏయ్
ఇంకెన్ని ఉన్నాయి తాత బర్రెలు?
ఇక ఇప్పుడు ఏం లేవు, అయిపోయినాయి మొత్తం.
మొత్తం
మొత్తం ఏం చేసాం. మళ్ళా ఆరం వస్తే మళ్ళా ఆరం వస్తాం.
మళ్ళా వస్తాం.
మాది గంగోరుగూడెం గ్రామం, మండలం మునుగోడు, జిల్లా నల్గొండ. నా పేరు యాళ్ళ యాదగిరెడ్డి. ఇప్పుడు యాభై సంవత్సరాలు నేను బేరం చేయబట్టి ఎనీ టైము పడ్డలు ఉంటాయి నా దగ్గర. గంగోరుగూడెం మునుగోడు మండలంలో విన్నావా? వాళ్ళకైనా అక్కడ నుండి రావచ్చు, ఏం తేడా లేదు.
ఎంత చెప్తున్నావు? ఫోర్
ఐదు లక్షల ముప్పై ఇరవై ఐదు వేలకు మొత్తం ఇచ్చేసిన పదిహేను పడ్డల అమ్మిన ఇబ్రాహీంపట్నం దగ్గర.
ఇచ్చేసినావా?
ఏ ఊరే ఆ డ్రైవర్ షాప్? పదిహేను పడ్డలు ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు ఇచ్చేసిన.
అన్ని పడ్డలేనా?
అన్ని పడ్డలే అయ్యా, గుజరాత్ పడ్డలు.
గురేజ్ పడ్డలా?
గుజరాత్ గౌడి పడ్డలు అంటారు, గుజరాత్ అంటారు.
ఏ జాతి అవి?
గుజరాత్ అంటే గౌడి అంటారు.
అవునా?
ఎప్పుడైనా రావచ్చు గంగవరగూడెం మునుగోడు మండలం యాళ్ళ యాదగిరిరెడ్డి. రాసుకపోయి ఈ గ్రూపులో మొత్తం ఏం పని చేస్తున్నావు? తినుతగానే పంతున్నావు. పడ్డలు ఎనీ టైము ఇంటికి రావచ్చు, ఇంటికి రావచ్చు. ప్రతి వారం ఇంటికి వస్తా.
ఊరి పేరు చెప్పు ఇంకోసారి.
ఒక్కొక్క బ- ఒక్కొక్క ఒక్కొక్కటి
అన్ని పోయినాయి ఆయన. ఐదు లక్షల ఇరవై ఐదు వేలకు పదిహేను పడ్డలు ఇచ్చేసిన.
ఒక్కొక్కటి చెప్పు రేటు.
ఒక్కొక్కటి రేటు చెప్పు ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి ఎక్కడి ముప్పై మూడు వేల నా ముప్పై మూడు వేల ఐదు వందలకు ఒకటి పోయింది.
ఇంకొకటి రేటు చెప్పు.
చిన్నది పెద్దది అన్ని అలా నలభై వేలు నలభై ఐదు వేలు కూడా నాలుగు పడ్డలు ఉన్నాయి. పోనీ యాభై వేలు కూడా రెండు ఉన్నాయి. కానీ పోనీ
మరి ఈరోజు ఎర్రగడ్డల రేట్లు బాగా చెప్తున్నారు కదా మరి.
ఏం చెప్పినా కానీ ఇక మనం రేట్ లేదనే ఇడిచిపెట్టాం. ఇవాళ ఒవ్వడు వస్తలేడు మన్నంగడి అంగడి.
ఆ,
టీవీలో వేస్తాడా ఏమో ఆడు.
టీవీలో వస్తానా?
ఆ, సార్.
ఓ మొత్తం పోల భైంసా, సాటాపూర్, ఎల్లారెడ్డి, బస్మా బాస్వాడ, ఆదిలాబాద్ అంతటా పోవాలి నేను.
మల్లారెడ్డి కూడా పోతుంది. మొత్తం పోతుంది, సిద్దిపేట పోతుంది,
సా అది ఏంటిది సాటాపూరు,
ఆ.
అన్ని ఊర్లోకి పోతుంది,
ఎక్కడైనా వరంగల్, గిరంగల్, కొమ్మాల,
షాటాపూర్ ఏడుంది?
ఆంధ్ర కూడా పోతుంది.
షాటాపూర్ షాటాపూర్
సాటాపూరు ఆదిలాబాద్ డిస్టిక్ ఆదిలాబాద్ దగ్గరనే.
నిజామాబాద్ ఉంది షాటాపూర్.
నిజామాబాద్ నిజామాబాద్
నిజామాబాద్ దాటాల మొగడ, నిర్మల్ దాటిపోవాలి. నాకేం నువ్వు చెప్తావు?
చౌటుప్పల్కెళ్ళి మీ ఊరికి ఎన్ని కిలోమీటర్ చెప్పు.
మీ ఊరికి ఎన్ని కిలోమీటర్లు?
చౌటుప్పల్కెళ్ళి మీ ఊరికి ఎన్ని కిలోమీటర్?
మాకు మా ఊరికి ఐదు వందలు నాలుగు వందల యాభై వస్తుంది.
ఏ చౌటుప్పల్కెళ్ళా?
కాదు కాదు, గంగోరు కూడా మాది.
అదే చౌటుప్పల్కెళ్ళి మీ ఊరికి.
కాబడికి చేసామన్నా Kamareddy
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
first time second second
సెకండా? ఎట్లున్నాయి ఎర్రగడ్డ రేట్లు ఎట్లున్నాయి?
జర గట్ల ఉండే జర తక్కువ ఇవ్వాలి.
తక్కువనే ఉన్నాయా? మరి బాగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు కదా మరి.
అదే తొంభై తొంభైన్నర లక్ష చెప్తారు, లక్ష పది.
ఎంత తీసుకున్నారు మరి?
తొంభై ఐదు అన్న, తొంభై ఐదు.
తొంభై ఐదు.
ఈ జాతి మా లోకలే, లోకల్ జాతే.
లోకల్ జాతేనా?
షెడ్లు అట్లా అట్లా ఉన్నాయి
షెడ్లో ఉండడం వల్ల అట్లా అయింది.
లోకల్ జాతివి.
dairy ఫామ్ ఎన్ని ఉన్నాయి dairy ఫామ్?
మాకు రెండు ఆవులు రెండు బర్రెలు ఉన్నాయి అక్కడ పెద్దవి, ముర్ర ఒకటి పెద్దవి.
దగ్గర ఇప్పుడు ఇప్పుడు మనం గట్టిగా చెప్పు కొంచెం. అన్న ఏ ఊరన్నా?
కామారెడ్డి అన్న
ఇదే ఫస్ట్ టైం ఎర్రగడ్డ?
ఏ సెకండ్ టైం
సెకండ్ టైం. ఎట్లున్నాయి రోజు రేట్లు?
బగ్గలు ఉంటాయి.
పక్కనే ఉన్నాయా? ఎంత చెప్పారన్న పర్రే?
ఇది ఫస్ట్ లక్ష ఇరవై చెప్పిండు అన్న,
లక్ష ఇరవై చెప్పిండా? ఎంత కన్నాడు?
లక్ష తొంభై ఐదుకి తీసుకున్నాను మేము.
లక్ష తొంభై తీసుకున్నాడు. పాలు వేస్తే ఎంత ఇస్తాను పూటకైదా?
పూటకు ఐదు,
ఎప్పుడెప్పుడు?
పూ పొద్దుగాల ఐదు, సాయంత్రం ఐదు.
బోయినపల్లి అన్న, వేములవాడ దగ్గర. వేముల ఇది నాలుగు సారి నాలుగైదు సార్లు వచ్చినాం, తీసుకెళ్ళినాం, నాలుగైదు తీసుకెళ్ళినాం, నాలుగైదు తీసుకెళ్ళినాం వచ్చినప్పుడు అలా.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైం.
ఇప్పుడు ఇలా ఒకటి కొన్నాం.
ఇవాళ ఇది
రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు మంచిగానే ఉన్నాయి. ఇక మనమే చూసి తీసుకోవాలి మాట్లాడుకొని. వాళ్ళు ఎప్పుడు బ్రహ్మాండంగా చెప్తారు. ఇగో దీనికి ఎనభై వేలు చెప్పారు, మేము అరవై వేలకు మాట్లాడుకున్నాం, అరవైకి తీసుకున్నాం. ఏడు నెలలు ఏడు నెలల సూడి.
పాలు ఎన్ని ఇస్తున్నారు?
ఇక మన మన లెక్కకైతే ఐదు ఐదు ఇస్తుంది, పది ఒక రోజు పది లీటర్లు ఇస్తుంది. మా ఇంటి దగ్గర ఉన్నాయి ఓ పది పదిహేను ఉన్నాయి ఉన్నాయి. ఇక్కడే ఓ మూడు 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 తీసుకెళ్ళినాం ఇంతకుముందు, ఇప్పుడు వచ్చి ఇదొకటి తీసుకున్నాం.
ఇంకోటి తీసుకోవాలి.
ఇది సమ్మర్లో ఈంతది కాబట్టి దీన్ని తీసుకున్నాం. ఇది మన బన్నీలా బూరి, బన్నీలా బూరి, బన్నీ జాతిలా బూరి అంటారు దీన్ని. అదే పది పన్నెండు వేసుకోవచ్చు మనం మెయింటెనెన్స్ ఒక రోజుకు, మన మెయింటెనెన్స్ బట్టి.
రెండు పుట్లు
ఎంత ఓన్ వెహికల్ లేకుంటే
ఆ, మాకు ఇక అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నాం, ఓ ఆరేడు వేలు పడుతుంది ఈ ట్రాన్స్పోర్ట్. ఈ ఇంటికి వెళ్ళేసరికి ఒక డెబ్బై దాకా మాకు ఖర్చులు అవి ఇవన్నీ ఒక డెబ్బై నిండుతాయి.
ఇలా దళారులు బాగా మోసం ఉంది మధ్యలో.
బ్రోకర్లు ఎట్లా చెప్తారు?
ఇక బ్రోకర్ మేము డైరెక్టే వెళ్ళినాము.
ఓ బ్రోకర్లు ఇది కొను, అది కొను.
బ్రోకర్లు ఇక మేము మేము ఇప్పిస్తాం మేము ఇస్తాం అన్నారు, కానీ మాకు తెలుసు కాబట్టి ఇక మేము డైరెక్టే తీసుకున్నాం. ఇక బ్రోకర్ తోటి తీసుకుంటే ఇంకో రెండు వేలు నాలుగు వేలు ఎక్కువ పడతాయి. ఆ, మనం డైరెక్ట్ వెళ్తే ఇక మనం చూసి మాట్లాడుకోవచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉండి మాట్లాడుకోవాలి. ఓకే, మార్కెట్ ఓకే, కాకపోతే మన జాగ్రత్త కావాలి.